సహకరిస్తున్నారు. ఇక ఆవాసం సహకరిస్తున్న పేరు వస్తుందా? అదే ఉంటుంటే పోతే పని. దేనికోసం ఏమి నేను అనుకున్నా, మా చైర్మన్ సార్ నన్ను అడిగిండు, ఏంటంటే bandi sanjay గారు సహకరించాలంటే నేను పక్క సార్. నేను అనుకున్నాను, మా చైర్మన్ సార్ మైక్ తీసుకోగానే అరే ఇంతమంది పాఠశాల ఉన్నది, మా మున్సిపల్ నుంచి పూర్తి నిధులు దేనికే పెడతారని నేను అనుకున్నాను. నేను పెడతారు, మంచోడే, కొంచెం గట్టిగా సపోర్ట్ కొట్టింది, పక్కా పెడతారు. నేను మున్సిపల్ చైర్మన్ కలిసి ఈ పాఠశాల అభివృద్ధి చేస్తాం, మాకు ఏం లేదు, ఇద్దరు కలిసి అభివృద్ధి చేస్తాం పక్కా. కానీ ఇటువంటి పాఠశాలను ప్రోత్సహించాలి. వాళ్ళ శిశు మందిరాల పరిస్థితి ఏంది? ఒక్క బిల్డింగ్ కట్టాలంటే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావు, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు పైసలు లేరు. కేవలం ఏం చేయాలి? ఈ ధర్మం పట్ల, ఈ సమాజం పట్ల మన భావాజాలం ఉండి, ధర్మం పట్ల, ఈ సమాజం పట్ల ఎంతో కొంత అవగాహన ఉండి మంచి ఆలోచన ఉండడం మాత్రమే వాళ్ళ దాతలను చూసుకొని ఈ శిశు మందిరాలను ఈ నడిపే పరిస్థితి ఇవాళ వచ్చింది. వాళ్ళ ఒక్క పైసలు అందరూ బతాడే పరిస్థితి వచ్చింది వాళ్ళు. కాబట్టి ముందుగా ఇప్పుడు పూర్వ విద్యార్థులు, చాలా మంది పూర్వ విద్యార్థులు ఇక్కడ ఈ పాఠశాల చదువుకున్న పూర్వ విద్యార్థులు కూడా వేరే విదేశాల్లో స్థిరపడ్డారు. డాక్టర్ లేరు, కలెక్టర్ లేరు, ఇంజనీర్ లేరు, ఐపీఎస్ ఆఫీసర్ లేరు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేరు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నారు. వాళ్ళ సహకారం వల్లనే ఇవాళ మనం ఇలాంటి భవనాలు నిర్మించుకునే ప్రయత్నం చేస్తున్నాం. 20 ఎకరాల స్థలం ఉన్నప్పుడు కూడా భవనాలు నిర్మించుకోవాలంటే పరిస్థితి మంచి లేదు, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. మనకి విదేశాల నుంచి పైసలు రావు, విదేశాల నుంచి పైసలు రావు, ఇక్కడ ఉన్నాడు పైసలు లేరు, నాకెందుకు అనుకుంటారు. కానీ ఈ మధ్య కాంపిటీషన్ స్టార్ట్ అయింది.